హాయ్ వ్యూవర్స్, రేపు 12వ తారీఖున మన భారతదేశంలో అత్యంత పొడవైనటువంటి బ్రిడ్జిని ఆవిష్కరించబోతున్నారు మన ప్రధాని నరేంద్ర మోదీ. వరల్డ్లో 12వ అతిపెద్ద పొడవైన బ్రిడ్జ్ అనమాట ఇది. ఎక్కడ? ముంబైలోని సెవ్రీ ప్రాంతం నుంచి రాయగఢ్లోని నావా ప్రాంతాన్ని కలిపింది ఇది. 16.5 కిలోమీటర్లేమో సముద్రం మీద ఉంటుంది, 5.5 కిలోమీటర్లేమో భూమి మీద అన్నట్టు. మొత్తం ఎంత? 16.5, అది ఒక 5.5 అంటే 17, 5, 22 కిలోమీటర్లు. మామూలుగా అయితే 2 గంటల దాదాపు పట్టిద్దట. ఇప్పుడు దీనివల్ల ఆ డిస్టెన్స్ వచ్చేసి 15 నుంచి 20 నిమిషాల మధ్య తేలిపోతుంది. దాంతో ముంబై పూణే కనెక్టివిటీ ఈజీ అయిపోయిందట. ముంబై పూణే కనెక్టివిటీ, ఆ జర్నీ డిస్టెన్స్ కూడా తగ్గిపోయిందట. సూపర్. ఇక దీనికి సంబంధించి మరి టోల్ గేట్ పెట్టాలా లేదని కన్ఫ్యూజన్ నడుస్తుంది. ఆల్రెడీ 500 రూపాయలు ముందు ప్రతిపాదిస్తే దాన్ని 350 రూపాయలు చెప్పి స్టేట్ అందట. రేపు మరి 12వ తారీఖున మన మోదీ గారు ప్రారంభించిన సమయానికి మరి టోల్ గేట్ ఎంత పెడుతున్నట్టు చూడాలి. ఎందుకంటే కొన్ని కోట్లు, వేల కోట్లు పెట్టింది పెద్ద పెద్ద బ్రిడ్జీలు కడుతున్నప్పుడు టోల్ గేట్ పెట్టకపోతే కష్టం. సో ఆ వేలో ఇది వచ్చేసి నిర్మించింది Mumbai Metro Region Development Authority వాళ్ళు. ప్రజెంట్ వచ్చేసి ఈ Mumbai Trans Harbour Link, Mumbai Trans Harbour Link ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి సంబంధించి మొత్తం చూసుకుంటూ ఉన్నారు. బట్ మొత్తం అయితే Mumbai Metro Region Development Authority వాళ్ళు కన్స్ట్రక్షన్ తాలూకు మొత్తం కూడా చూసుకుంటూ ఉంది. సో ఇండియాలో అతి పొడవైనటువంటి బ్రిడ్జి ఇదే. వరల్డ్లో 12వ అతి పొడవైన బ్రిడ్జిలో 12వ స్థానంలో ఉన్నటువంటి బ్రిడ్జి ఇది. ముంబైలో సెవ్రీ నుంచి రాయగఢ్ జిల్లాలోని నావాదికి కనెక్ట్ అవుతుంది. ముంబైకి పూణేకి మధ్య కనెక్టివిటీకి సంబంధించి ఇది చాలా డిస్టెన్స్ తగ్గిస్తుంది అండ్ ఈజీగా వెళ్ళిపోవటానికి ఇది బెస్ట్ వేలో అండ్ దట. దీనివల్ల వచ్చేసి చుట్టుపక్కల వచ్చేసి ఇండస్ట్రీస్ కానీ జనాలకు కానీ ఎక్స్ట్రాడినరీ ఇది హెల్ప్ అవబోతుందని చెప్పేసి అంటూ ఉన్నారు. సో జనరల్ నాలెడ్జ్ వైజ్ కావచ్చు, భారతీయులుగా గర్వపడే విషయంలో కావచ్చు, ఇది అయితే హెల్ప్ అయింది. ఈ వీడియో తెలిసిన కూడా షేర్ చేయండి.